మన దేశంలో ఉండే కొన్ని ఆలయాల్లో జరిగే ఆశ్చర్యకరమైన సంఘటనలను తెలుసుకోవడానికి చాలామందికి జీవితకాలం కూడా సరిపోలేదు. అలాంటి ఒక ప్రత్యేకమైన ఆలయం గురించి నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అలాంటి వాటిల్లో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కృష్ణుడి రహస్య ప్రదేశం. ఇక్కడికి రాత్రిపూట అనుమతి లేదు. ఇప్పటికీ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి రాత్రిపూట ఈ గుడిలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. అలాగే ఈ గుడిలోకి రాత్రిపూట వెళ్ళడానికి ఎవ్వరూ కూడా సాహసించరు. అలాంటిది ఈ గుడిలో ఏముంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర జిల్లాలోని బృందావనంలో నిధివన్ అనే ఒక ఆలయం ఉంది. ద్వాపరయుగంలో కృష్ణుడు ప్రతిరోజు రాధని కలవడానికి ఈ ఆలయానికి వచ్చేవాడు, ఈ ప్రదేశానికి వచ్చేవాడు అని చరిత్ర ప్రకారం అక్కడ స్థానికులు మనకి చెబుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా ప్రతి రాత్రి కృష్ణుడు అక్కడికి వచ్చి గోపి రాత్రి అయ్యేటప్పటికి కృష్ణుడు రాధని కలుసుకోవడానికి వస్తూ ఉంటాడని, అంతేకాకుండా గోపికల అందరితోటి డాన్సులు కూడా చేస్తాడని అక్కడ స్థానికుల యొక్క నమ్మకం. అందువల్ల ప్రతిరోజు సూర్యాస్తమయ కాలానికి నిధివన్ యొక్క అన్ని ద్వారాలను మూసివేస్తారు ఇప్పటికీ కూడా. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ రాత్రిపూట మనుషులే కాకుండా పక్షులు, జంతువులు కూడా ఈ నిధివన్లో ప్రవేశించవు, ఉండవు. సాధారణంగా పగటిపూట ఈ వనమంతా కోతులతోటి, చిన్న చిన్న పక్షులతోటి కళకళలాడే ఈ వనం అంతా రాత్రిపూట ఏ జంతువులు, ఏ కోతి, ఏ పక్షి కూడా మనకు కనిపించదు. ఆ ప్రదేశం శ్రీకృష్ణుడి ఏకాంత ప్రదేశమని, ఆ ప్రదేశంలో శ్రీకృష్ణుడికి ఏ విధమైన ఏకాంతానికి భంగం కలగకుండా ఉండాలని ఆ వనం చుట్టూరు శ్రీకృష్ణుని భటులు ఎవ్వరికీ లోపలికి అనుమతి ఇవ్వకుండా కాపలా కాస్తూ ఉంటారని, అలా కాకుండా ఎవరైనా లోపలికి వెళ్ళాలని ప్రవేశిస్తే వారు చావు తప్పదు అని అక్కడి వారు చెబుతూ ఉన్నారు. అలాగే కొంతమంది దీని గురించి తెలుసుకోవడం కోసం రహస్యంగా లోపలికి వెళ్ళిన వాళ్ళకి గొంతు పోవటం, కళ్ళు కనిపించకపోవటం, పిచ్చెక్కడం ఇలాంటి రకరకాల లక్షణాలతో ఉన్నారు. కొంతమంది చనిపోయారు అని కూడా అక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. అందువల్ల చాలామంది ఈ గుడి మీద ఈ ప్రాంతాన్ని పరిశోధించడానికి వచ్చినప్పటికీ అక్కడ స్థానికులు లోపల ఉండడానికి అంగీకరించలేదు. వారెవరూ కూడా అంత సాహసం చెయ్యలేదు. ఆ వనం చుట్టుపక్కల ఉన్న ఇళ్ల వాళ్ళు కూడా రాత్రిపూట ఆ వనం కేసి ఉండే తలుపులను, కిటికీలను మూసివేస్తారు. సాధారణంగా ఆ వనం కేసి ఫేస్ చేసి ఉండే ఇళ్లకు కిటికీలు ఉండవు. ప్రాంతంలో నివసించే స్థానికులు ఎవ్వరూ కూడా ఏ ఇంటి యొక్క ముఖద్వారము కూడా ఈ వనానికి ఫేస్ చేసేటట్టుగా కట్టుకోరు. ఆ వనం చుట్టుపక్కల ఉండే వారి మాటల ప్రకారం ఆ రాత్రి సమయాల్లో ఈ వనంలో పిల్లల గ్రోమి వాయిద్యము, ఆడవాళ్ళ పట్టీల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయని ఆ చుట్టుపక్కల స్థానికులు చెబుతూ ఉంటారు. ఈ నిధివనంలో రంగమహల్ అనే ఒక రాధాకృష్ణుల ఆలయం ఉంది. ఇంతకీ ఆ మహల్లో జరిగే అద్భుతం ఏమిటి అనేది మీకు చూపిస్తున్నాను, చూడండి. అదిగో ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకృష్ణ రాధ కోసం ఏర్పాటు చేసిన వెండి మంచం, రాధ ఆభరణాలు, గాజులు, సుగంధ ద్రవ్యాలు, తినడానికి స్వీట్సు, వెండి గ్లాసులో పాలు, కూజాలో వాటర్, పక్కనే కొన్ని అలంకరణ సామాగ్రి, అలాగే రెండు వేప పుల్లలు, ఇవన్నీ అక్కడ ఏర్పాటు చేశారు. ఆ వీడియోని మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇవి ఇప్పుడు ఏర్పాటు చేసి యథావిధిగా తాళాలు వేసేసి అందరూ వెళ్ళిపోతారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పూజారి గారు ఇవన్నీ అలంకరించిన తర్వాత ఒక్కొక్క తలుపు మూసుకుంటూ వచ్చేస్తున్నారు. మెయిన్ గుమ్మం కూడా మూసేశారు. దానికి ఏడు తాళాలు ఉంటాయి. ఆ తాళాలని ఏడు తాళాలతో పాటు దానిని క్లోజ్ చేశారు. చీకటి పడుతోంది. కోతులు కూడా నెమ్మది నెమ్మదిగా బయటికి వెళ్ళిపోతున్నాయి. అదిగో చూడండి, ఇప్పుడు రాత్రి మూసిన తలుపుల్ని పొద్దున్నే పూజారి గారు వచ్చి తలుపు తీస్తే అక్కడ జరిగిన దృశ్యాన్ని మీకు నేను చూపిస్తున్నాను. అక్కడ చూడండి, రాత్రి వీళ్ళు నీట్గా ఉంచిన దాన్ని పొద్దున్న మంచం అంతా చెల్లాచెదురుగా ఉంది. వాళ్ళు తిన్న తమలపాకులు తిన్నట్టుగాను, స్వీట్లు తిన్నట్టుగాను అక్కడ ఉన్నాయి. ఇదే ఈ గుడి యొక్క మిస్టరీ. జాగ్రత్తగా ఈ వీడియోని పరిశీలించండి, మీకు ఈ అద్భుతం గురించి తెలుస్తుంది. ఈ వింత ఎలా జరుగుతుంది అనే విషయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మారిపోయింది.
ఈ మధ్యకాలంలో ఈ మిస్టరీని ఛేదించడానికి ఒక ప్రముఖ టీవీ ఛానల్ వారు ప్రయత్నం చేశారు. కానీ స్థానికులందరూ వారిని గుడిలోకి వెళ్ళడానికి అభ్యంతరం పెడితే గుడి తలుపులు అన్నీ మూసేసిన తర్వాత రాత్రి అంతా ఆ టీవీ ఛానల్ వారు గుడి చుట్టూరు బందోబస్తుగా తిరుగుతూ కాపలా కాస్తూ ఉన్నారు. యథావిధిగా ఉదయం ప్రొద్దుటే ప్రధాన పూజారి గారు గుడి తలుపులు తీసిన తర్వాత ముందు చెప్పినట్టుగానే అది కృష్ణుడు రాధ రూములో వేసిన పాలు తాగేసి ఆ మంచం మీద ఉన్నవన్నీ చిందరవందరగా ఉండి యథావిధిగా మనం ఎలా చెప్పుకున్నామో అలాగే ఉన్నాయట. ఆ ఛానల్ వారు కూడా ఆశ్చర్యపోయి ఇదే విషయాన్ని వాళ్ళ ఛానల్లో ప్రసారం చేశారు. ఇదే విధంగా ఇంకో అద్భుతం ఏంటంటే ఈ నిధివనంలోని ఎన్నో మొక్కలు ఉంటాయి. కాకపోతే అన్ని చోట్ల మొక్కలు పైకి ఎదుగుతాయి. కాకపోతే ఇక్కడ మొదలు మొక్కలు వంకర్లు తిరిగి కిందకి అంటే భూమికేసి పాకుతూ ఉంటాయి. చాలా మటుకు ఈ నిధివనంలో ఎక్కువ తులసి వనం ఉంటుంది. అన్ని మొక్కలు కూడా పైకి కాకుండా నేలను చూస్తూ నేలకేసి పాకుతూ వస్తాయి. స్థానికుల కథల ప్రకారం ఈ మొక్కలన్నీ కూడా రాత్రివేళ గోపికలుగా మారి అక్కడ శ్రీకృష్ణుడితో నృత్యాలు చేస్తాయి అని అక్కడ స్థానికుల నమ్మకం. మళ్ళీ పగటి వేళల్లో సాధారణ చెట్లుగా మారిపోతాయని అక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. ఈ వనంలో ఒక బావి కూడా ఉంది. దీన్ని విశాఖ కుల్ అని అంటారు. శ్రీకృష్ణుడితో నృత్యం చేస్తున్న సమయంలో విశాఖ అనే ఒక గోపిక శ్రీకృష్ణుడితో నాట్యం చేస్తూ అలసిపోయిందట. అలసిపోయిన దాహంతో కృష్ణుణ్ణి అడగగా శ్రీకృష్ణుడు తన చేతిలోని పిల్లన గ్రోవితో ఈ నూతిని సృష్టించాడు, ఈ కొలనును సృష్టించాడు అని అక్కడ స్థానికుల అభిప్రాయం. అందుకనే ఈ కొలనుకు విశాఖ కుండ్ అని ఆవిడ పేరునే పెట్టారు. అయితే ప్రతిరోజు శ్రీకృష్ణుడు రాధతో పాటు ఈ వనానికి వస్తాడా రాడా అనేది ఇన్ని సంవత్సరాలుగా మిస్టరీగానే మిగిలిపోయింది. ఇది నిధివన్లోని రంగమహల్ మిస్టరీ. ఈ ప్రాంతానికి కన్నయ్య చల్లని చూపుల కోసం ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు.
ఈ రోజుకి ఈ రంగమహల్ మిస్టరీ ఒక అద్భుతంగానే మిగిలిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.